ఇవాళ వికలాంగులకు సంబంధించిన డాన్సెస్ గురించి, నాట్యం గురించి, నృత్యం గురించి మాట్లాడుకుందామండి. అదేంటండి వికలాంగుల గురించి డాన్స్ అంటున్నారేంటి, మీరే కదా అన్నారు నాట్యశాస్త్రంలో 10 లక్షణాలలో వికలాంగులు చేయకూడదని ఉంది కదా అని అంటే, నిజమే, నాట్యశాస్త్రంలో అలా ఉంది. అతి పొడుగ్గా, అతి పొట్టిగా, అతి లావుగా, అతి సన్నగా, మెల్ల కన్నున్నోళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ చేయకూడదు, వికలాంగులు కూడా చేయకూడదని ఉంది దాంట్లో. అంటే వాళ్ళు చేయడానికి కుదరదని ఉందండి, చేయకూడదు అని ఉన్నట్టు నాకు తెలీదు. దాంట్లో ఏమైనా ఉందంటే చేయటం కుదరదు వాళ్ళకు అని మాత్రమే ఉంది. ఎందుకంటే వాళ్ళు సూటు గారు అనేది వాళ్ళ ఉద్దేశం అనుకుంటా. అయితే నాట్యశాస్త్రం రాసింది చాలా ఏండ్ల కిందట, అప్పట్లో ఈ టెక్నాలజీ లేవు, అవి ఏమీ లేవు. సో ఇప్పుడైతే టెక్నాలజీస్ మారిపోయి ఇప్పుడు వికలాంగుల్లో ఉన్నా కూడా వాళ్ళు మనకు తెలియటం లేదు. ఒకప్పుడు ఏంటంటే ఒకరికి ఒక జన్మత కాకుండా మధ్యలో కూడా ఒకరికి కాలు పోయిందో చేయి పోయిందో అనుకుంటే ఇంక అంతే, వాళ్ళ జన్మలో ఇంకా చనిపోయేంత వరకు వాళ్ళ కాలు చేయి లేకుండానే మనకు కనబడుతుండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, వాళ్ళని గుర్తుపట్టలేకపోతున్నాం అసలు. వాళ్ళ ఏదైనా మిస్ అయినా కూడా అవి ఆర్టిఫిషియల్ అనుకోండి, అయినా కూడా మనకు తెలియటం లేదు అది నిజమేమో ఆర్టిఫిషియల్ కూడా తెలియకుండా అంత చక్కగా వాళ్ళు, అంటే టెక్నాలజీ అట్లా డెవలప్ అయిపోయింది. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళని ప్రత్యేకంగా ఎవరు చూడటం లేదు, వికలాంగులు వీళ్ళు అన్నట్టు ఎవరు చూడటం లేదు, వాళ్ళు కూడా అలా ఫీల్ అవటం లేదు. దీనికి మీకు చిన్న కథ చెప్తాను. ఒక అతను చాలా డిగ్రీలు చదివేశాడు, అతనికి ఉద్యోగమే రాలేదు, ఎన్ని ఉద్యోగాలు ట్రై చేసినా రాలేదు. ఆయనకు మనసు విసుగు వచ్చేసి అంటే ఒక కొండ మీదకి పోయి అక్కడ నుంచి దుంకాడు చనిపోదామని. దుంకాడు కానీ చనిపోలేదు, ఆయన కాలు ఇరిగింది. ఆయన కాలు ఇరిగింది కానీ తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేస్తే ఆయనకు హ్యాండిక్యాప్ కింద కాలు పోయింది, హ్యాండిక్యాప్ కింద ఆయనకు ఉద్యోగం వచ్చింది. అంటే దీన్ని నేను వాళ్ళకి కించపరచాలని చెప్పటం లేదు, వాళ్ళని మనం ఎంత ఉన్నతంగా చూస్తున్నాం అంటే ఒక మామూలు మనిషి కంటే వాళ్ళని ఎక్కువగా మనము, అంటే మనం ఇప్పుడు మనం లేసి వాళ్ళు నిలబడితే మనం లేసి కూర్చోవటము, మనం లేసి వాళ్ళని కూర్చోమంటాం. ఒకప్పుడు ఏంటంటే ఎక్కిరించేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు, వాళ్ళని చూసి జాలి పడుతున్నాం, వాళ్ళు కూడా జాలి ఏం ఎక్స్పెక్ట్ చేయటం లేదు. సో అలాంటప్పుడు డాన్స్ కూడా వాళ్ళు అన్నీ మేము నడవగలుగుతున్నాం, మేము చేయగలుగుతున్నాం, మేము పనులన్నీ చేయగలుగుతున్నాం, మేము డాన్స్ ఎందుకు చేయకూడదు అనే ఆలోచన వాళ్ళలో ఉంటుంది. సో వాళ్ళలో ఉంటుంది, వాళ్ళు అది మనం ఎంకరేజ్ చేయాలా, దాన్ని మనము వాళ్ళు ఇప్పుడు జనరల్గా నేనే చూస్తానండి, కాళ్ళు చేతులు చక్కగా ఉండి చక్కగా నేర్చుకున్న అమ్మాయిలు కూడా సిగ్గుపడకుండా స్టేజ్ మీదకి వస్తారు. అంటే అంత బెరుకు వాళ్ళకి, అంటే అన్నీ ఉండి కూడా వాళ్ళు అలా చేస్తే మరి వీళ్ళకి ఇంకెంత కొంచెం ఇన్ఫీరియారిటీగా ఉంటారు. వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే అవి పోతుంది వాళ్ళల్లో. సో కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే నాకు నా దృష్టిలో వికలాంగులు ఎవరంటే అందంగా ఉండి కాళ్ళు చేతులు అన్నీ బాగా ఉండి ఉంటే మాత్రమే సరిపోదు, వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూపించకుంటే వాళ్ళే వికలాంగులు అండి. ఇంకేం లాభం డాన్స్ నేర్చుకొని? అంటే మా స్టూడెంట్స్లలో లేరు కానీ నేను చాలామంది ఇప్పుడు కాంపిటీషన్స్ నేను జడ్జిగా వెళ్ళినప్పుడు చూస్తాను, ఆ అమ్మాయి చేస్తూ ఉంటుంది, అసలు చక్కగా చేస్తుంది డాన్స్ అయితే, కానీ మొహంలో ఒక ఎక్స్ప్రెషన్స్ కనపడదు. ఆ డాన్స్ ఎక్స్ప్రెషన్స్ వదిలేసేయండి, ఆ అమ్మాయిని బలవంతంగా తోస్తే చేస్తా ఉందా లేకపోతే ఆవిడ సంతోషంగా చేస్తా ఉందా అనేది కూడా నాకు తెలియటం లేదు. సో అలా ఉన్నప్పుడు వాళ్ళని మనం వికలాంగులు అనుకోవాలి తప్ప ఇలాంటి వాళ్ళని కాదు. ఎందుకంటే డాన్స్ దాంట్లో ఇది కూడా ఉంది, ఏది మన నాట్యశాస్త్రంలో ఇది కూడా ఉంది. అన్నీ ఉండి చక్కగా అందమైన అమ్మాయి ఉన్నా కూడా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ లేకుంటే అమ్మాయిని డాన్స్లో తీసుకోకూడదని. మరి అలాంటప్పుడు వాళ్ళు కూడా వికలాంగులే కదా, వాళ్ళు చేస్తున్నారు ఇప్పటికి కూడా. సో కాబట్టి ఎక్స్ప్రెషన్స్ చూపించని వాళ్ళని మనం హ్యాండిక్యాప్ వికలాంగులు, డాన్స్ వికలాంగుల కింద తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ మరి మీరు వికలాంగులని కాదు కానీ ఒక చిన్న ప్రాబ్లం ఎక్కడ ఉంటుందంటే లెఫ్టిస్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి డాన్స్లో, క్లాసికల్ డాన్స్లో. ఎందుకంటే ఇప్పుడు ఏ డాన్స్లో అయినా ఫస్ట్ ఏం చేస్తారంటే రైట్ నుంచి స్టార్ట్ చేస్తారు. ఏదైనా ఈవెన్ జతులు కానివ్వండి, లేకపోతే మన ఏంటి బేసిక్స్ కానివ్వండి, స్టెప్స్ కానివ్వండి, ఫస్ట్ రైట్ నుంచి, రైట్ కొట్టి లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు రైట్ మూమెంట్ ఎక్కువ, రైట్ లెఫ్ట్ ఈక్వల్గా ఉంటుంది, కానీ స్టార్టింగ్ ఎక్కువ రైట్లో ఉంటుంది అనమాట. ఎప్పుడైనా I mean ఈ జుగల్బందీ లాగా కాకుండా ఇద్దరు ఒక గ్రూప్గా చేసేటప్పుడు ఒక అమ్మాయి రైట్ హ్యాండ్ ఇలా అంటే ఇంకొక లెఫ్ట్ అమ్మాయి ఇలా ఉంటుంది, అప్పుడు మాత్రమే ఛాన్స్ వస్తుంది. మళ్ళీ అమ్మాయి ఇక్కడ క్రాస్ అయిన తర్వాత మళ్ళీ ఆ చేతులు మార్చాల్సి ఉంటుంది. సో అక్కడ ఆ లెఫ్టీస్ వాళ్ళకి మాత్రం కొంచెం బేసిక్స్ టైంలో కొంచెం కష్టం, ఐటమ్స్ టైంలో చేసేస్తారు. బేసిక్స్ నేర్చుకునేటప్పుడు వాళ్ళు ఫస్ట్ లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు అనమాట. అక్కడ కొంచెం వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది. సో అంతే తప్ప వాళ్ళు వికలాంగులు అని చెప్పలేం కదా, లెఫ్టీస్ అందరూ వికలాంగులని అని చెప్పడానికి లేదు. కానీ ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కానీ వికలాంగులకి అసలు నిజానికి ఇబ్బంది లేదు లేదు అనడానికి లేదు, వాళ్ళకు కూడా కొంచెం ఉంది, కానీ వాళ్ళు ఓవర్కమ్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు నా అనుభవం మీకు ఒకటి చెప్తాను. నేను చాలా ఎర్లీగా నా ప్రొఫెషన్ స్టార్ట్ చేశాను. అంటే డిగ్రీ అయిపోయాను, అంటే I mean చాలా త్వరగా నా ప్రొఫెషన్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన వెంటనే అక్కడ చాలామంది, ఇంకా నాకు చాలా డిమాండ్ వచ్చేసింది. ఎందుకంటే అప్పట్లో చాలా చిన్న వయసు నాది, ఇంత టాలెంటెడ్, ఆ తర్వాత ఇన్ని డాన్సులు నేర్చుకున్నాను అనేది ఒకటి ఉండేది. చాలామంది వచ్చేవాళ్ళు అనమాట. అయితే ఇద్దరు అమ్మాయిలు వచ్చారు డాన్స్ క్లాస్కి. ఒక అమ్మాయి బెంగాలీ, ఒక అమ్మాయి పంజాబీ. వాళ్ళ నాన్న సైంటిస్ట్, మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్లో. సో అయితే I mean ఏదో పేరు అనుకుంటా, నాకు గుర్తు రావట్లేదు. అయితే అమ్మాయి పేరు నేహ, తీసుకొని వచ్చారు. అమ్మాయి తీసుకొస్తే ఫస్ట్ క్లాస్ అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు. ఆ బెంగాలీ అమ్మాయి చాలా, ఈ అమ్మాయి కూడా బాగుంది. వీళ్ళ అమ్మ చేతుల్లో పట్టుకొని తీసుకొస్తుంది. నేను వస్తుంటే నేను ఆ అమ్మాయి ఫ్రెండ్తో పాటు వస్తుందేమో అని అనుకున్నా. వాళ్ళ అమ్మ నా దగ్గరకు వచ్చి అన్నది, సార్ ఈ అమ్మాయిని కూడా డాన్స్లో చేస్తూ, నేను ఆ అమ్మాయితోనే మాట్లాడుతున్నా వాళ్ళ పేరెంట్స్ తోటి. ఈవిడన్నది ఈ అమ్మాయిని కూడా చేరుస్తున్నామండి అని అన్నది. నాకు అర్థం కాదు ఈ అమ్మాయిని అంటే నాకు అప్పుడు ఇమ్మెచ్యూర్ అండి, నాకు అసలు ఏమీ తెలియదు. అప్పుడు నేనేమనుకునేవాడిని అంటే వీళ్ళు అంటే నాట్యశాస్త్రం ప్రకారం వీళ్ళకి ఎందుకు నేర్పించాలన్నట్టు ఉండేది మనసులో నాకు అలా. సో నేను అన్నాను, ఈ అమ్మాయికి ఏంటి మీరు పట్టుకొని వస్తున్నారు అంటే కాళ్ళు చూస్తే ఒక మంచి షాల్ చక్కగా అందంగా ఉంది అమ్మాయి. ఈ రైట్ హ్యాండ్ రైట్ లెగ్ అనుకుంటా అర్ధచంద్రాకారం లాగా వంగి ఉందండి, మొత్తం పాదం ఒక అంటే ఇట్లా టిల్ట్ అయింది. సో నాకు చూసి అసలు ఈ అమ్మాయి నడవలేదు కానీ ఎలా డాన్స్ చేస్తుందండి అని అందామనుకున్నా, కానీ అలా అనలేకపోతే ఎందుకంటే ఈ అమ్మాయికి డాన్స్ అని మాత్రం అన్నా. లేదు లేదండి మీరు అట్లా అనకండి, ఈ అమ్మాయితో పాటు ఈ అమ్మాయి కూడా నేర్చుకుంటుంది. నేను ఆ అమ్మాయిని అయితే ఆవిడ ఒక పొరపాటు ఏం చేసిందంటే, ఆవిడ నాతో ఏమన్నదంటే, I don't want make her a classical dancer, I don't want make her a big dancer, I just want her flexible అన్నది. అంటే నేను ఆమె పెద్ద డాన్సర్గా అవ్వాలని మీ దగ్గర చేర్చడం లేదు, ఆ అమ్మాయికి కొంచెం ఎక్సర్సైజ్ వస్తుంది. అప్పట్లో ఫిజియోథెరపీస్ అవన్నీ ఇంత ఉధృతంగా లేవు. సో ఆ అమ్మాయికి మామూలుగా నడవు చెయ్యి అంటే ఆ అమ్మాయి చేయటం లేదు, ఈ డాన్స్ చేస్తే సంతోషంగా ఆ అమ్మాయికి కొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, అంటే ఆ కదలికలు ఈజీగా ఉంటాయని నేను చేర్పిస్తున్నాను అంటే నాకు అక్కడ వాళ్ళు వండింది. అదేంటి ఫిజియోథెరపీనా, నేనేమన్నా ఇది classical dance, pure classical dance ఇక్కడ రావటం ఏందని మనసులో అనుకొని, లేదంటే నాకు ఎందుకో మరి అంటే ఇద్దరు జాయిన్ అవ్వాలని వచ్చినప్పుడు అంత గట్టిగానే వయసు కూడా కాదు నాది, అయిష్టంగానే చేర్చుకున్నాను. వాళ్ళ మదర్కి కూడా తెలుసు నాకు ఇష్టం లేకుండా చేర్చుకున్నాను అని. సో మళ్ళీ చూస్తూ చూస్తూ ఉంటే నాకు అమ్మాయి చేపిస్తుంటే నేను పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. పట్టించుకోకుండా ఉంటే అమ్మాయి చేసేది, అమ్మాయి అడిగేది సార్ ఇది ఎట్లా అది ఎట్లా అని. అప్పుడు చూస్తే అమ్మాయి కొంచెం కొంచెం నేను నా ఇది లేకుండా తనతో సొంతంగా చేసేయటం మొదలెట్టింది. అబ్బో పర్వాలేదు ఈ అమ్మాయి ఈ మాత్రం చేయగలుగుతా ఉంది అని చెప్పి అప్పుడు నాకు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. బేసిక్స్ ఐటమ్స్ జిగజ పూజ అన్నీ అయిపోయింది. ఇంకా మరి అరంగేట్రం వరకు వెళ్లకుండా వాళ్ళ నాన్న రిజైన్ చేసేసాడు జాబ్. రిజైన్ చేసేస్తే తను వాళ్ళకేదో ఇక్కడ ప్రింటింగ్ ఫ్యాక్టరీ ఏవో ప్రింటర్స్ వాళ్ళు, సో ఆ బిజినెస్ ఏదో ఉన్నట్టుంది గౌలిగూడ ఆ ప్లేస్లో. సో వదిలేశారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట పాపం అక్కడ. కానీ నేను అనుకున్నాను ఇంకోసారి ఇట్లా అంతా ఎవరన్నా వచ్చినా కూడా నేను ఇట్లా రెఫ్యూజ్ చేయకూడదని. కానీ నిజానికి ఆ తర్వాత ఎవరూ రాలేదు నాకు ఒకరు కూడా. సో కాబట్టి నేను వేరే డాన్స్ క్లాసెస్లో వేరే ఇప్పుడు భువనేశ్వర్ కానీ లేకపోతే లక్నో కానీ ఇక్కడ వెళ్ళి చూసినప్పుడు ఆ డాన్స్ క్లాసెస్లో వాళ్ళు హ్యాండిక్యాప్స్ కూడా చేస్తున్నారు అక్కడ. అంటే కొంత వరకు హ్యాండిక్యాప్స్ వాళ్ళు పార్షల్గా వాళ్ళు కూడా చేస్తున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు. అప్పుడు అనిపించింది బాబా ఇలా చేసిండకూడదు నాకు అని చెప్పి. సో మనకు కూడా ఏంటంటేనండి ఇప్పుడు మనం ఎంకరేజ్ చేయటం అనేది మీరు ఏమి ఇప్పుడు అదేంటంటే మీరు ఎంకరేజ్ చేయకుండా ఎట్లుంటాం మేము, ఆ స్టేజ్ మీద చేస్తుంటే కాళ్ళు చేతులు సరిగా లేకుండా కూడా వాళ్ళని మేము చప్పట్లు కొడుతున్నాం అని అంటే, వాళ్ళని మీరు చప్పట్లు, వాళ్ళు ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం చప్పట్లు కొట్టడం గొప్ప కాదు, వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళటం గొప్ప విషయం. ఎట్లంటే ఇప్పుడు గెట్ టుగెదర్లో చేస్తారు కొందరు, వాళ్ళని చూసి మనం అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు కొంచెం బాగా చేయకున్నా కూడా మనం వెళ్ళి మీరు చాలా బాగా చేశారండి అని చెప్పాలి, తప్పదండి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కదా మనము. సో అలాంటప్పుడు మన వీధిలో చేస్తారు ఎవరన్నా కుంటుకుంటూ లేకపోతే ఎగురుకుంటూ, వాళ్ళని చూసి అయ్యో చాలా బాగా చేస్తావు ఇంకా ఎంకరేజ్ చేయని చెప్పాలి. వేరే దేశాలలో నేను చూశానండి, ఇలా ఎవరన్నా హ్యాండిక్యాప్గా ఉండి వాళ్ళు ఏదైనా పని చేస్తే, డాన్స్ అని కాదు వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళు డబ్బులు వేస్తారు, వాళ్ళు వీధులలో చేస్తుంటారు ఇలాంటి మ్యాజిక్లు జిమ్మిక్లు డాన్సులు ఏమన్నా. అప్పుడు వాళ్ళు డబ్బులు వేస్తారో లేదో నాకు తెలియదండి, పోయి ఒక హగ్ ఇస్తారు. అదైతే నేను చూసి ఇక్కడ మనము ఊహించగలమా అలాంటివి? సో అట్లా మనం కొంచెం ఎంకరేజ్ చేస్తాం. హగ్ ఇవ్వాలని కాదు నేను చెప్పటం, వాళ్ళని అట్లీస్ట్ చెప్పాలి మీరు చాలా బాగా చేశారు. మన పని అమ్మాయే సరిగా కుంటుకుంటూ పడుకుంటూ వస్తుంది, ఆ అమ్మాయికి చెప్పాలా ఏ నువ్వు డాన్స్ నేర్చుకో చెప్ప, అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉంది. సో అలాంటప్పుడు మనం చెప్పచ్చు నువ్వు డాన్స్ నేర్చుకో నేను చూస్తానని చెప్పాలా. సో అలాంటివి చేస్తే వాళ్ళు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది, వాళ్ళు అలా చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనము ఇప్పుడు పని మనుషులకి డాన్స్ క్లాసెస్ అంటే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ కూడా మీరు నమ్మరేమో, సుందరంబాలని, కేబి సుందరంబాల అనుకుంటా, ఆమె ఒకప్పుడు తమిళనాడులో ఒక పెద్ద పెద్ద స్టార్ అని చెప్పడానికి లేదు, చాలా మనకి ఇక్కడ మన నిర్మల మెట్లను అట్లా ఒక స్టార్ అనమాట ఆవిడ తమిళనాడులో. ఆవిడ ట్రైన్లో భిక్షం ఎత్తుకునేది, ఏది మన ట్రైన్ బోగీలలో పాట పాడుకుంటూ భిక్షం ఎత్తేది ఆవిడ. మళ్ళీ అవ్వయార్ అని ఒక సినిమా చూడండి తమిళ్లో, ఆవిడ మెయిన్, అవ్వయార్ అంటే ఆవిడే దాంట్లో మెయిన్ క్యారెక్టర్ అనమాట. సో అంత అంటే అట్లా ఎంకరేజ్ చేయబట్టే కదా ఆమె సినిమా వరకు వచ్చి ఆమె మీదనే ఒక సినిమా తీయగలిగేంత జరిగింది. సో కాబట్టి ఈ విషయంలో మనము హ్యాండిక్యాప్ విషయంలో మనము ఇలాంటివి ఆలోచించడానికి ఏమీ లేదు. సో నాకు కాకపోతే నేను సుధాచంద్రన్ని ఇక్కడ చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఒక విధంగా నాకు కూడా ఆవిడే ఇన్స్పిరేషన్ అండి. ఎవరికన్నా చెప్పాలంటే అంటే ఆవిడ తప్ప నాకు ఇంకెవరు గుర్తు రావటం లేదు. కొందరు ఉన్నారు ఇప్పుడు ఇంగ్లీష్లో ఆమె కొరడి ఇలాంటి వాళ్ళు ఉన్నారు, కానీ ముఖ్యంగా మనకు వాళ్ళ గురించి చెప్తే ఇక్కడ అర్థం కాదు కదా మన తెలుగు వాళ్ళకి. సో కాబట్టి వాళ్ళ గురించి చెప్పాలంటే మన సుధాచంద్రనే మనం అయితే నాకు అప్పట్లో ఈ అమ్మాయి నేహాన్ని తీసుకొచ్చేటప్పటికి కూడా తెలిసింది నాకు ఆ అమ్మాయి సుధాచంద్రన్ గురించి. అయితే నేనేమనుకున్నా అంటే సుధాచంద్రన్ ఆల్రెడీ డాన్స్ నేర్చుకున్న తర్వాత కదా ఆవిడ కాలిపోయింది, తర్వాత కదా ఆవిడ నేర్చుకోవాల్సింది ఏమీ లేకుండింది కదా అని అలా ఫీల్ అయ్యాను. సో కాబట్టి అది తప్పు. అందుకంటే నేను ఏదో నాకు అసలు సినిమా పేర్లు అవి నాకు తెలియదు. ఎవరైనా కొందరు మా క్లిప్పులు పంపిస్తుంటారు, నేను పాత వీడియోలో కూడా మీకు చెప్పాను. ఆ క్లిప్పులో చూస్తే కాళ్ళు చేతులు సరిగా లేని వాళ్ళు చక్కగా డాన్స్ చేసేవాళ్ళు, వాళ్ళదంతా సినిమా మన తెలుగు సినిమాల్లోనే పేర్లు నాకు తెలియదు. సో వాటిలో కొన్ని క్లిప్పులు పంపిస్తారు చూడండి చూడండి అని. సో దాన్ని చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే క్లాసికల్ కాకపోవచ్చు కానీ వాళ్ళు ఆ మాత్రం చేయగలుగుతారే, ఆ మాత్రం చేయగలుగుతారంటే ఎంత గొప్ప విషయం. మామూలుగా ఉండే వాళ్ళే అసలు మీరు నమ్మరు, కొందరు తండ్రులకి ఇష్టం ఉంది, పిల్లలకి ఇష్టం లేదు. సో తల్లి కంటే కూడా తండ్రి, వాళ్ళ అమ్మ కూడా చెప్తుంది ఆయనకు చాలా ఇష్టం అండి, ఈ అమ్మాయి సరిగా చేయటం లేదు అని వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో అలాంటప్పుడు అన్ని చక్కగా ఉన్న అమ్మాయిలు ఇంత మొండిగా ఉన్నప్పుడు చక్కగా ఏమి కాళ్ళు చేతులు సరిగా లేకున్నా కూడా ఆ మాత్రం డాన్స్ చేయగలుగుతున్నారు, ఒక డాన్స్ చేస్తానని ముందరకు వచ్చారంటే అది ఎంత సంతోషకరమైన విషయం అండి. సో కాబట్టి మీరు కూడా నేనేమంటానంటే ఎట్టి విషయం ఇలాంటి వాళ్ళు ఎక్కడ కనపడ్డా కూడా మీరు ఏం డబ్బులు వాళ్ళకి ఏం వేయకండి, రోడ్ల మీద కనపడి చాలా బాగా చేసావమ్మా ఇంకా బాగా చెయ్యి అని చెప్పండి. కావాలంటే వాళ్ళ వీళ్ళు సుధాచంద్ర లాంటి వాళ్ళ ఎగ్జాంపుల్స్ చెప్పండి, వాళ్ళకు తెలియకపోవచ్చు. సో ఇలాంటివి చేసి మీరు కొంత వాళ్ళ ఎంకరేజ్మెంట్లు నేను ఏవో చూసిన కొందరు సినిమా యాక్టర్లు వాళ్ళు వీళ్ళు ఎట్లా మీరు సినిమాలోకి వచ్చారంటే నాకు రిక్షా వాడు చెప్పాడండి మీరు అందంగా ఉన్నారని రావాలని, లేకపోతే నాకు షాపు వాడు చెప్పాడండి సైకిల్ షాప్ వాడు నువ్వు చాలా అందంగా ఉన్నావు సినిమాలోకి ఎందుకు పోలేదని అన్నారు, సో అట్లా పోయారని చెప్తారు. మరి వీళ్ళని కూడా మీరు చాలా బాగా చేస్తున్నారని చెప్తే ఏమో వీళ్ళు ఇప్పుడు ఆర్టిఫిషియల్ లిమ్స్ అన్నీ వచ్చేసాయండి, వాళ్ళు కూడా ఏమో ఎంకరేజ్ చేస్తే ఎవరన్నా. ఇప్పుడు నేను కొత్తలో నాకు డాన్స్ చేసినప్పుడు నాకు నగలు నా ఏంటి మన ఇవన్నీ ఎవరు కొనియలేదండి, మేకప్ కిట్ అది మా ఇంట్లో వాళ్ళు ఏం కొనియలేదు, నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అయ్యో చక్కగా చేస్తున్నాడు అబ్బాయి, మనకు మనం ఇద్దాన్ని ఒకరు డ్రెస్ ఇవ్వటము కానీ ఇట్లా నాకు కుట్టించడం ఇలాంటివి చేశారనమాట. సో అంటే మా ఇంట్లో అందరి అన్నీ ఉన్నా కూడా నాకు ఇలా హెల్ప్ చేశారంటే ఇప్పుడు వీళ్ళకి కూడా ఎవరో ఒకరు చేస్తారు, మీరు అట్లీస్ట్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి సరిపోతుంది, అంతే చాలు, మీరు అంతకంటే ఎక్కువ ఏం చేయాల్సిన పని లేదు. ఓకే, సో కాబట్టి నేనేమంటానంటే మీ పిల్లలకు కూడా చెప్పండి, చూడు ఆ కాళ్ళు చేతులు సరిగా లేకున్నా కూడా ఎంత చక్కగా చేస్తుంది, నువ్వు అంతకంటే బాగా చేయి, నువ్వు అంతకంటే చక్కగా చేయి. కంపారిజన్ కాదు కానీ ఇలాంటి ఒకవేళ అమ్మాయి సరిగా చేయకుంటే ఇలాంటి కంపేర్ చేసి చెప్పడంలో తప్పేం లేదు, దీన్ని వాళ్ళని ఏం అవమానించినట్టు కూడా కాదు. Okay, thank you so much.